ఆశ్చర్యకరమైన మాట ఏంటంటే, వీళ్ళ కలిసి ఒక సంవత్సరం పనిచేసిన వెంటనే మరొక మాట ఏంటో తెలుసా? సంఘం ఫామ్ అవడమే కాదు, రకరకాల మనుషులు రావడమే కాదు, వాళ్ళకు ఒక బాధ్యత కూడా వచ్చిందట. అక్కడ కానుకలన్నీ కలెక్షన్ చేశారు. ఏం చేశారు? కానుకలు. ఇప్పుడు ఎంత పెద్ద కానుక వచ్చింది. ఆ కానుక వచ్చిన వెంటనే ఆ ఇద్దరు ఏం చేయాలి చెప్పండి? ఈ రోజుల్లో ఆయన కారు, ఈయన కారు, ఆయన బిల్డింగు, ఈయన బిల్డింగ్ కొనేసుకో. మనమైతే అలాగే చేస్తాం, కానీ అలా చేయలేదు. వాళ్ళు ఏం చేశారు చెప్పిన, ఆ లెక్కంతా జాగ్రత్తగా జమ చేసి సంఘం అంతటి చేత మంచి సాక్ష్యం పొందుకొని ఆ డబ్బులు సంఘమంతా తెచ్చి బర్నబా పౌలు చేతుల్లో పెట్టారట. పెట్టన్నారట, ఇవి జాగ్రత్తగా పట్టుకెళ్ళి యెరూషలేములో వేల మంది ఉన్నారు, అమాయకులు, అక్కర్లు ఉన్నవారు, బాధల్లో ఉన్నవారు ఉన్నారు. ఈ డబ్బులు పట్టుకెళ్ళి వాళ్ళ బాధలు తీర్చండి అని అపోస్తుల దగ్గరికి పంపించారు. సంద ఎంత బాగా వాడుతున్నారు చూడండి. సంద ఏంటమ్మా పెద్దమ్మ అలా ఉన్నావేంటి, మందులు లేవా, మందులకి డబ్బులు లేవా, ఇదిగో సందాలు ఈ డబ్బులు తీసి పట్టుకెళ్ళి మందులు కొనుక్కో అంటారట ఆ రోజు. ఈరోజు ఏడు పెద్దమ్మ ఇంకా నీకు నెలాఖరు డబ్బులు రాలేదా, డబ్బులు లేదేంటి ఇంకానే అంటున్నారు ఈరోజు. అలా కదండి అంటున్నారు. పెద్దమ్మ దగ్గర కూడా దొంగిలించేస్తున్నామ్మా. ఆ రోజు వృద్ధులు బాధలు ఉంటే ఈ డబ్బులు నుంచి ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే, ఆ పెళ్లి చేసుకోవడానికి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే, సరైన డబ్బులు లేకపోతే వాళ్ళు పట్టుకెళ్ళి ఎందుకమ్మా అలా డల్గా ఉన్నారంటే, వాళ్ళకి కూతురు పెళ్లి చేద్దాం అనుకున్నాండి, సరైన డబ్బులు లేవంటే, అయ్యో ఆ మాత్రం దానికి మీరు సంఘంలో ఉన్నారు తల్లి, అలా అయిపోతున్నారేంటి, ఈ సంఘంలో నీ సందా పట్టుకెళ్ళి మీరు పెళ్లి చేయండి అని డబ్బులు ఇస్తారట వాళ్ళు. ఈరోజు ఇస్తారండి. ఈరోజు మన కానుకలు ఏమైపోతున్నాయో కూడా మనకి తెలియదు. ఆ రోజు చక్కగా ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఈ కానుకలు పట్టుకెళ్ళి చేతుల్లో పెట్టారట అని ఒక మాట. బర్నబాకి పౌలుకున్న క్వాలిటీ ఏంటి చెప్పిన, మరో క్వాలిటీ డబ్బుల విషయంలో నమ్మకం. ఏంటట? డబ్బు విషయంలో నమ్మకం. ఆదరించేవాడు చెప్పండి, అర్థం చేసుకునేవాడు, అపోస్తుల మాట వినేవాడు, విశ్వాసం ఉన్నవాడు, వివేచన ఉన్నవాడు. మరో క్వాలిటీ డబ్బుల విషయంలో నమ్మకం ఉన్నవాడు. ఆయన నమ్మి ఇది దేవుని డబ్బు, ఇది దేవునికి సంబంధించిన ధనము అని పెడితే అందులో రూపాయి కూడా జాగ్రత్తగా ఖర్చు చేయరట. అసలు ఖర్చే చేయరట, డబ్బులు వృధాగా ఖర్చు చేయరట. ఎందుకంటే అది దేవుని ధనమని బాధ్యతట. ఈరోజు ఉందండి బాధ్యత. ఎవరినైనా నమ్మి ఇవి జాగ్రత్త అండి, దేవుని డబ్బులు జాగ్రత్త అండి, దేవుని సందా జాగ్రత్త అండి, దేవుని సందాన్ని జాగ్రత్త అని చెప్పినా చెప్పండి, ఆ జాగ్రత్త ఈరోజు. అందుకని ఇవన్నీ దేవుడు చూస్తాడు తెలుసా. మనం 1000 రూపాయల్లోనే ఇలా ఉంటే, 200లోనే ఇలా ఉంటే, రేపు పొద్దున్న కోట్ల రూపాయలు మినిస్ట్రీ తెచ్చి మన చేతిలో పెడతాడా?
ఒకవేళ పెట్టనిస్తాడా, రాణిస్తాడా? ఎందుకంటే నీలాంటి వాడు సంఘానికి చాలా చీడని దేవుడు ముందే అంచనేస్తాడు. ఒకవేళ ఇప్పుడు మోసం చేస్తున్నావేమో, రేపొద్దున దేవుడు నిన్నే ఖచ్చితంగా నీ విషయాన్ని బయట పెడతాడు ఆయన. దేవుని ధనాన్ని తిన్నవాడు ఎవడు బాగుపడలేదని గుర్తుపెట్టుకోండి. దేవుని ధనాన్ని అనుభవించిన ఎవడు బాగుపడలేదు. ఆ రోజు ఎలీషా దగ్గరికి పోయి దేవుని ధనాన్ని, వచ్చిన కానుకలు, వెళ్ళిపోతున్న కానుకల్ని, దేవుని ధనం ఒక మాటలో చెప్పాలంటే ఆ కానుకలు తెచ్చుకోవాలనుకున్నాడు. కానుకలతో పాటు తెచ్చుకున్నది కుష్టి తెచ్చుకున్నాడు. ఆ రోజు దేవుని ధనాన్ని, కానుకల్ని దొంగిలించి యేసు ప్రభుని ప్రేమని ముద్దుతో అమ్మేశాడు. చివరికి సాధించింది చెప్పిన పైనుంచి కిందకి పడి నడుము విరిగి పేగులన్నీ బయటకు వచ్చి చచ్చిపోయాడు ఇస్కరియోతు యూదా. దేవుని ధనాన్ని దొంగిలించిన ఆ దంపతులు ఎవరు వాళ్ళు? అననీయ సప్పీరా ఏమైపోయారు? ఒకే రోజు సమాధికి వెళ్ళిపోయారు. దేవుని ధనం విషయంలో దారుణంగా దెబ్బలు తినేస్తామండి.